20 ఏళ్ళుగా నేను చేసిన మార్పులు మీతో నేను షేర్ చేసుకుంటాను.
ఈ ఊర్లో 1800 జనాభా ఉంటే మీది 329 మందికి ఇవాళ పరీక్షలు స్క్రీనింగ్ చేస్తే 11 కేసులు అనుమానిత కేసులు వచ్చాయి ఈ ఊర్లో కూడా. దాంట్లో 10 కేసులు యూనిట్లు అంటున్నామో, 17 కాలేజీలలో పెట్టామో, వాటిలో పరీక్షలు నిర్వహిస్తాం. దీనికోసం, ఈ పరీక్షలు చేయడం కోసం మేము ఇంత పెద్ద స్థాయిలో హెల్త్ వర్కర్లను వాడుతున్నాం. 155 మంది సూపర్ స్పెషలిస్టులు వాడుతున్నాం. 238 మంది స్పెషలిస్ట్ నిలబడ్డారు. నాకు ఇప్పుడు మా డాక్టర్ శ్యామల గారు చెప్పారు, మా మంత్రి మినిస్టర్ అయిన తర్వాత ఫస్ట్ రెండు ఫైళ్ళ మీద సంతకం పెట్టాడు. మొదటిది క్యాన్సర్ పరీక్షల మీద పెట్టాడు అని, రెండోది ఆర్బీఎస్కే అని చిన్నపిల్లలు 69 మంది, 69 తీసుకెళ్ళి హైదరాబాద్లో చేసాం, ప్రయత్నం చేసాం. మేము చూస్తూ చూస్తూనే కేవలం నెల రోజుల్లోనే మా అమ్మగారు పోయారు. 2000లో మా అమ్మకంటే చదువు లేదు, పెద్దగా విషయాలు తెలియదు, ఊర్లో ఉండింది కాబట్టి తన బాడీలో ప్రయత్నం చేయలేకపోయాము. అంత ఇంత ఆ రోజుల్లో ఆర్థిక ఇబ్బందులు ఉంటే ఖర్చు పెట్టగలిగే కానీ మనిషిని ప్రాణాన్ని కాపాడుకోలేకపోయాము. తర్వాత 2000లో మా అక్క, నా తల్లి తర్వాత మా అక్క, నాకు నేను వ్యక్తిగత విషయాలు ఎందుకు చెప్తున్నానంటే ఇవి వాళ్ళు చెప్పాల్సిన అవసరం ఉంది. వ్యక్తిగత విషయాలు ఇవి నాకు బయట పెట్టాల్సినవి కాదు. నాకు మా అక్కకు 15 ఏళ్ళ ఏజ్ గ్యాప్ ఉంది. ఆమె అందరికన్నా పెద్దది, నేను అందరికన్నా చిన్న, తల్లిలాగా నన్ను పెంచింది. ఆమె బ్యాంక్ ఆఫీసర్గా ఉండేది, బెంగళూరులో ఉండేది, బాగా చదువుకున్న ఆవిడ, అంతా బాగుంది. ఆమెకి బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చింది 98లో. మా అమ్మ చనిపోయిన 2 ఏళ్లకు బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చింది. సరే, సర్జరీ అయింది, కీమోథెరపీలు చేసుకుంటే అది ఉన్నింది. అయినప్పటికీ అప్పటికే ఐడెంటిఫై చేసేటప్పటికే డిలే అయిపోయింది కాబట్టి అంత సర్జరీ చేసి అన్ని కీమోలు తీసుకొని ఈ దేశంలో పెద్ద పెద్ద డాక్టర్ల దగ్గరికి పోయినా కూడా ఆమెను కూడా కాపాడుకోలేకపోయాం. ఆమె 2000 సంవత్సరంలో ఆమె కూడా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే తను కూడా చనిపోయారు. అది నేను ప్రధాన కారణం క్యాన్సర్ పరీక్షల మీద ఇవాళ ఫస్ట్ సంతకం చేయడానికి ప్రధాన కారణం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఏ అక్క, ఏ చెల్లి ఇటువంటి కారణాల వల్ల గుర్తించలేకపోవడం వల్ల, అవగాహన లేకపోవడం వల్ల, అవగాహన లేని కారణంగా దాన్ని నివారించుకోలేకపోవడం వల్ల, అవగాహన నివారించుకోలేని అవకాశం చేశారు. దానికి ఏదో పేరు పెట్టారు, పింక్ శారీ, పింక్ సఖి, పింక్ శారీ వాక్ అని పెట్టి విశాఖపట్నం రోడ్లలో పెట్టారు. దానివల్ల రాష్ట్రంలో అందరూ వాటిని చూశారు. చూసి ఏంటి దీన్ని, ఎందుకు గౌతమి గారు దాని కోట్లు ఖర్చు పెడుతుంటే ఇవాళ 650 కోట్లు పెడితే ఈ సంవత్సరంలో 24 సంవత్సరంలో 650 కోట్లు పెట్టి రాబోయే రోజుల్లో పెరుగుతుంది. ఆ ఖర్చును తగ్గించాలా, ఆ ఖర్చును తగ్గించుకోవాలా? ఆ ప్రాణాన్ని ఎంత ఖర్చు పెట్టిన తర్వాత కూడా ప్రాణాలు కాపాడుకోగలిగామా? నేను చెప్పాను 2022లో 75,000 ఏమవుతుందో మీరు భయం ఉంటుంది, ఏమన్నా అనుమానిత కేసు అవుతున్నా ఏమన్నా అవుతుందా, ఏం కాదు. చివరిలో తెలిసి క్యాన్సర్ పై విజయం, క్యాన్సర్.
వారి యొక్క కుటుంబ విషయాలు కూడా మనతో పంచుకొని ప్రతి ఒక్కరు కూడా మనసు పెట్టి ఆలోచించేలా చేశారు. ధన్యవాదాలు సార్. సార్ సార్ మాట్లాడు అడిగాను సార్. సార్ సార్ మన thank you sir.
శాసనసభ్యులు సార్, ఎమ్మెల్యే గారు జనార్దన్ రావు గారు మాట్లాడతారు. ఎంసీ రెండు మాటలు చెప్పండి సార్, ప్లీజ్ సార్, ప్లీజ్.
అందరికీ నమస్కారాలు. చాలా సంతోషం. ఈరోజు మన మంత్రి గారు సత్య గారు, అదేవిధంగా వాళ్ళ కమిషనర్ గారు, మన కలెక్టర్ గారు, మన విజయ్ గారు, ఇంకా సాంబయ్య గారు, మన డిఆర్ఓ గారు, అందరూ కూడా పెద్దలంతా కూడా మన గ్రామం కూడా.
మొదట్లోనే thanks చెప్పేశాను, ఎందుకంటే ఇక్కడ జరిగిన ఈ మీటింగ్ మొత్తం ప్రతి ఒక్కళ్ళు చెప్పిన మాటలు ఇక్కడ ఉన్న వాళ్ళకి మాత్రం కాకుండా ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళకి మాత్రం వెయిట్ చేస్తున్నారు. మీ ఓపికకి నా కృతజ్ఞతలు. మంత్రి గారు అన్నట్టు నేనే కోరుకున్నాను, మీ ఊరికి వచ్చి మిమ్మల్ని కలవాలని నేను కోరుకున్నాను. నేను కోరిన దాన్ని బట్టి మిమ్మల్ని మాట్లాడుతున్నప్పుడు కొంతమంది లేచి వెళ్ళిపోయారు. నేను ఇక్కడి నుంచి పిలవండి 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 అన్నాను నేను. ఎందుకంటే ఇప్పుడు అందరూ మీరందరూ ఎంత చక్కగా హ్యాపీగా నవ్వుతున్నారు. ఇక్కడి నుంచి నేను మిమ్మల్ని చూస్తున్నప్పుడు మీ మొహాలు అలాగ వెలుగుతూ ఎంతో అందంగా ఉన్నారు. నా కోరిక ఏంటంటే ప్రతిరోజు మీరు ఇలాగే ఉండాలి. చప్పట్లు కొట్టారు, ఎందుకంటే మీలో ఉన్న ప్రతి ఒక్కరికి అదే కోరిక ఉంటుందా లేదా? కోరిక ఉంటుందా లేదా? మీరు నాకు జవాబు చెప్పాల్సిందే. ఎవరు ఉండాలి? నా గొంతు వినిపిస్తుందా మీకు వెనకాతలో? జీవితాన్ని మీరు అనుభవించవచ్చు. ఉండడం అంటే ఏదో ఉన్నాము, కూర్చున్నాము, ఏదో కదిలేము అలా కాకుండా నిండుగా బ్రతకాలి. నిండుగా బ్రతకడానికి ఒకే ఒకటి మనకు కావాలి, మంచి ఆరోగ్యం. మాట్లాడుతున్నానంటే దానికి ముఖ్య కారకురాలు నేనే. ఎలా చెప్తున్నాను అనుకుంటున్నారు? నా క్యాన్సర్ని కనిపెట్టింది నేనే. అర్థం కాలేదా? వాళ్ళకి 40 ఏళ్ళు 50 ఏళ్ళు దాటిన వాళ్ళకే వస్తుందన్న అనుకుంటున్న ఆ రోజుల్లో నాకు ఒక 34 35 ఏళ్ళకి ఏదో తట్టింది బుర్రలో, క్యాన్సర్ అనేది ఒకటి ఉంది కదా, ఒక చిన్న టెస్టే కదా, చేసుకుంటూ పోతే ఏంటట, ఏమన్నా ఉంటే కనిపెట్టి ట్రీట్మెంట్ తీసుకుని పాప కోసం నువ్వు బాగుండొచ్చు కదా అనేది నా మైండ్ వైజ్ నాకు చెప్పింది అనమాట. నా మనసులో తోచింది. నా సెల్ఫ్ ఎగ్జామ్ నేను చేసుకోవడం మొదలుపెట్టాను.
అంటే స్వయంగా ఆఖరికి క్యాన్సర్ అనేది కన్ఫర్మ్ అయిపోయింది. కూర్చోబెట్టి నా డాక్టర్ నా దగ్గర చెప్పేటప్పటికి వినే నాకన్నా చెప్పే ఆవిడకి చాలా బాధ కలిగింది. ఎందుకంటే ఇంత చిన్న వయసులో, చిన్న పాప ఉందని ఆవిడకి తెలుసు, ఇంత చిన్న వయసులో ఇంత క్యాన్సర్ రావడం ఏంటని ఆవిడ బాధపడ్డారు. కానీ ఈ క్యాన్సర్ వల్ల నాకు ఎటువంటి నొప్పి ఉంటుంది, బాధ ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ అది దాటి వెళ్ళిన తర్వాత అయిపోతుంది, మర్చిపోతాం. జీవితాంతం అది మనసులో పెట్టుకుని తిరగం. తుమ్ము వస్తే ఏం చేస్తాం? తుమ్మేసి ముక్కు తుడిచేసుకుని వెళ్ళిపోతాం కదా. దగ్గు వస్తే దగ్గేసి నోరు తుడుచుకుని వెళ్ళిపోతాం, అంతే కదా. అలాంటిదే క్యాన్సర్ ట్రీట్మెంట్కి వచ్చిన సైడ్ ఎఫెక్ట్లు అలాంటివే. ఆ టైంకి ఉంటాయి, ఆ టైం దాటి వెళ్ళిన తర్వాత అవన్నీ పోతాయి. క్యాన్సర్ ట్రీట్మెంట్ అయినప్పుడు ఎన్ని భారాలు మోసి ఈ స్థాయికి వచ్చారన్నది నేను బాగా గుర్తిస్తున్నాను, నాకు బాగా అర్థమవుతుంది. జీవితంలో ఇంత సాధించిన ఒక్కొక్క మహిళ క్యాన్సర్తో ఫైట్ చేయలేదా? క్యాన్సర్ ఏంటి మేము ముందర? క్యాన్సర్ ఉంది, ఏమీ లేదు అసలు, దులిపేసుకుని వెళ్ళిపోవాల్సిందే. జీవితంలో ఇంతకన్నా చాలా పెద్ద విషయాలు మీరు ఫైట్ చేశారు, గెలిచారు. గెలిచారన్న దానికి సాక్ష్యం మీరు ఇక్కడ ఉండడం. ఆ తర్వాత అయ్యా వెనకాతలు ఉన్న వాళ్ళందరూ, జెంట్స్ అందరూ, మగవాళ్ళందరూ, ఎవరికైనా జీవితంలో ఏ స్టేజ్లో అయినా, ఏ భాగంలో అయినా, ఏ విధమైనది, అది దానికి లిమిట్ లేదనుకోండి. ఎప్పుడైనా ఆ క్యాన్సర్ ఏదో ఒకవేళ నాకు వస్తే దాన్ని నేను ఫైట్ చేసి గెలిచి చక్కగా హెల్తీగా బ్రతకగలుగుతానన్నది మీకు తెలియడం కోసం ఇంత కార్యక్రమం జరుగుతుంది. ఈ బాధ మీ దగ్గర ఎందుకు చెప్తున్నానంటే, ఏ బిడ్డ వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు సంతోషంగా ఉండాలి. మీ ఆరోగ్యం మీరు బాధ్యత తీసుకుని మీరు
సార్ నమస్తే సార్.
అమ్మ మీరు మాట్లాడండి, చెప్పండి. ఏం కాదమ్మా చెప్పండి.
లిఖించబడుతుంది మీ పేరు. అంతగా ఆ బాల గోపాలాన్ని అలరించింది నవరస భరిత మీ నటనా పటిమ తీరు. ఇండియన్ సిల్వర్ స్క్రీన్ మీద చికుపుకు రైలే అదిరను స్టైలే అంటూ ప్రేమ దేవతగా కుర్రకారు హృదయాల్లో గిలిగింతలు పెట్టారు. అద్వితీయమైన అందం అభినయాలతో జాతి పిరికి పందలా పారిపోయింది.
అజేయంగా అప్రతిహాతంగా సాగుతున్న మీ జైత్రయాత్రలో ఆ దేవుడికే కన్ను పుట్టిందో ఏమో మినుందనీయం. మీ పిలుపందుకొని బాగుపడిన బాధితుల పక్షాన వైద్య చరిత్రలో కలకాలం నిలుస్తుంది గౌతమి అనే మూడక్షరాల పదం.
సీనియర్ యాక్ట్రెస్ శ్రీమతి గౌతమి గారు చక్కగా మనకి ఆవిడ ఎక్స్పీరియన్సెస్ చెప్పారు.
గంధము పుయ్యరుగా, పన్నీరు గంధముగా, పన్నీరు గంధము పుయ్యరుగా.
ఎలా ఆనరబుల్ ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ రావు గారు ఎమ్మెల్యే గారికి ఎన్సిడి తరఫున డాక్టర్ సురేష్ గారు, director of public health Padmavathi గారికి ఇప్పుడు గారికి.